ఇప్పుడు నెక్స్ట్ మీరు అనేటట్టు ఒకవేళ 5-10 సీట్లతో చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే పొత్తులో ఐటీని ఆల్మోస్ట్ హైదరాబాద్ లో ఈక్వల్ గా చేయగలరు అనుకుంటున్నారా డెవలప్మెంట్ విషయంలో? మీరైతే
ఈక్వల్ అయితే చెప్పలేము, అంటే కంపల్సరీ అవకాశం ఉంటుంది చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు.
కొంతవరకు ఛాన్సెస్ తీసుకురారు.
ఎందుకంటే ఆయన తీసుకొచ్చిన ఇండస్ట్రీసే మనకి ఉదాహరణగా ఉంది.
ఓకే
కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చాడు, చిత్తూరు ఈ శ్రీ సిటీని కానీ ఇటువంటి వాటి డెవలప్మెంట్ చూడండి.
ఓకే
వైరస్ ఇప్పుడున్న ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం చూడండి మీరు, నాకనే కదా మెజారిటీ 100లో 90 మంది ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఉన్నారు.
ఓకే ఓకే. ఇప్పుడు ఒక మాటలో అసలు ఆంధ్ర క్యాపిటల్ లేదన్న,
<laughs> తెలిస్తే మీరే నాకు చెప్పండి,
ఎందుకనన్నా అంటే ఇప్పుడు మూడు రాజధానులని వీళ్ళు చెప్పారు, ముందు అమరావతి రాజధాని అని వాళ్ళు చెప్పారు.
ఎందుకంటే కాంప్లెక్స్ అది, చాలా కాంప్లెక్స్ ఆన్సర్ అది.
అసలు ఎవరు క్లారిటీ?
సరే, మనం ఈ విషయంలో జగన్ కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ ఇద్దరు చేసిన మిస్టేక్ ఏంటంటే 2013లో రాష్ట్రం విడిపోయినప్పుడు మనకి 23 వరకు ఇక్కడ అవకాశం ఉంది.
ప్రజలైతే కన్ఫ్యూజన్ లో ఉన్నారు. Okay ఓకే
ఇక్కడ మనం హైదరాబాద్ని మనం బేస్గా చేసుకుని అక్కడ క్యాపిటల్ డెవలప్ చేసుకున్న తర్వాత మనం అక్కడ పెట్టుకుంటే బాగుండేది నా ఉద్దేశం.
ఓకే
మైట్ ఇది ఎక్కడ వరకు కరెక్ట్ అని నాకైతే ఐడియా లేదు కానీ బట్ 10 years ఇక్కడ చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళింటే బాగుండేది నా ఉద్దేశం.
okay. యాక్చువల్లీ అప్పుడు ఆ డెసిషన్ తీసుకోవాలి, ఎక్కడ ఉండి అక్కడ వర్క్ చేసుకునేటట్టు చేయలేదు కదా. డైరెక్ట్ మన వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి అక్కడే వర్క్ రెండు అదే చేశారు, దానివల్ల చాలా లాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కదా.
నేను అదే అంటున్నాను, చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు అదేనండి. ఎందుకంటే ఒకవేళ ఆయన కొంచెం నిదానంగా అటువంటి మేధావి, అటువంటి మంచి ఆలోచన వ్యక్తి, రాంగ్ స్టెప్ అని చెప్పలేను కానీ కొంచెం ఆలోచించాల్సిన విషయంలో అనుకుంటున్నాను.
అవును, రాంగ్ స్టెప్ వేశారంటారా ఆ విషయం? అదేనా?
ఆయన ఏంటంటే ఉన్న బలంగా అక్కడ ప్రభుత్వాన్ని అక్కడ ఏర్పాటు చేయడము, గుంటూరు విజయవాడ మధ్యలో ఉన్న క్యాపిటల్ అమరావతిని క్యాపిటల్ చేయడము, ఆ తర్వాత అక్కడ ఉన్న పండే భూముల్ని తీసుకెళ్ళి దాన్ని చేయడము, అది కూడా నేను చంద్రబాబు నాయుడు గారి మీద నేను అది యాక్సెప్ట్ చేయను ఆ విషయంలో.
అవును.
బట్ వేరేస్ ఏంటంటే అది ఒక 10 సంవత్సరం మనకి ఇక్కడ అవకాశం ఉన్నప్పుడు మనం చేసుకుంటే బాగుంటుంది నా ఉద్దేశం.
ఓకే, ఇక్కడ హైదరాబాద్ రాజధానిని ఉపయోగించుకుంటే మనం అక్కడ డెవలప్ చేసుకుంటే బాగుంటుంది అంటారు.
ఇక్కడ చేసుకుంటే ఉపయోగించుకుని 10 సంవత్సరాలు ఉండదు బాగుండేది.
అవును
ఎందుకంటే ఇది ఎలాగే అయిపోయిందంటే అక్కడ ఇక్కడున్న తీసేసుకుని ఉన్న బలంగా అక్కడికి వెళ్ళి మొదటి నుంచి మొదలు పెట్టాల్సి వచ్చింది.
అవును.
ఆ 10 సంవత్సరాల టైంని మనం ఇక్కడ నుంచి అక్కడ చేసుకుంటే బాగుంటుంది. అక్కడ ఏమైనా పనులు చేసుకుని అక్కడ అంతా అధికారికంగా అక్కడ మనం రెడీగా ఉన్నప్పుడు మనం అక్కడ స్టేట్ క్యాపిటల్ అనౌన్స్ చేసుకుని ప్రాపర్ చేసుకుంటే బాగుంటుంది నా ఉద్దేశం.
ఓకే ఓకే. ఇప్పుడు ఓవరాల్ గా వచ్చేటప్పటికి janasena టీడీపీ పొత్తు అనేది గెలుస్తుంది అంటున్నారు కదా, ఈ పొత్తులోకి బీజేపీ జాయిన్ అవుద్ది అనుకుంటున్నారు మీరైతే?
అయింది కదండి, అవుతుంది.
ఓకే, అయిపోయింది అది.
అంతే కదా, ఆబ్వియస్గా బెనిఫిట్ ఉంటుంది కదండి.
అంటే దానివల్ల బెనిఫిట్ ఉందా? ఏ విధంగా మీరు అనుకున్న బెనిఫిట్? అంటే ఓట్ షేర్ పరంగానా, లేకపోతే సెంట్రల్ నుంచి ఏదైనా ఫండ్స్ ప్రాజెక్ట్స్ కానీ ఏమైనా రప్పించగలగడానికి ఉపయోగపడుతుంది? ఏ విధంగా ఉపయోగపడుతుంది బీజేపీ మనకి?
ఇప్పుడు దేశానికి, రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు రావాలి, దేశానికి అయితే modi అయితే ఉండాలి.
ఓకే
నేననే కదా ఎవరినైనా చెప్పే విషయం.
ఓకే
modi మన దేశాన్ని ప్రపంచ పటాల్లో ఎక్కడ తీసుకెళ్ళాడో, ఏ పొజిషన్లో పెట్టాడు అనేది ఎవరికైనా తెలుసు.
ఓకే. modi వచ్చాక ఇండియా పేరు పెరిగిందంటారా, లేకపోతే ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారంటే కాంగ్రెస్, ఓకే,
ఇండియా పేరు ఎప్పుడు ఉంది, కాకపోతే ఏంటంటే దాన్ని అందరి దగ్గరికి రీచ్ చేయగలిగిన వ్యక్తి modi.
అంటే ప్రపంచ దేశాలకి modi పేరు ఇండియా పేరు తెలిసేటట్టు చేశారని అని అంటున్నారు. అది కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు అని అంటే బెనామీలకి పెడుతున్నారు అని అంటున్నారు. ఇది నిజమా అది నిజమంటారా మీ ఉద్దేశంలో?
సరే, ఇది రాజకీయాలు మనకి అంత డెప్త్గా వెళ్ళి మీరు అడుగుతున్నా ఏం తెలియదు, కానీ ఉన్న బలంగా కాకపోతే ఏంటంటే మన ఫస్ట్ ఏంటంటే మన ఆలోచన మారాలి. ప్రభుత్వం పబ్లిక్ మన ఆలోచన మారితే అందరి ఆలోచన మారుతారు.
ఓకే
పైన ఉన్నాడు మన ఎవరైనా సరే మనం ఎదవ చేయాలని చూస్తున్నప్పుడు మీరు ఎదవ అవ్వద్దండి.
ఓకే.
ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే, ఏ దేశ ప్రభుత్వం సరే, ఏ పొలిటీషియన్ అయినా సరే,
ఇప్పుడు ఓకే
ప్రజల్ని సైకలాజికల్గా వాళ్ళని ఏమంటారంటే వాళ్ళ మీద ఆధారపడేలా చేస్తారు.
ఓకే
ప్రభుత్వాలు ఎప్పుడైనా సరే ఏ రకంగా ఉండాలంటే ఒక వ్యక్తికి వాడికి ఒక జీవనాధారం కానీ అటువంటి కల్పించాలి, కానీ వాడికి ఉచితాలు కానీ పథకాలు కానీ ఇచ్చేసి వాడిని చెడగొట్టదు.
ఓకే. అది ఉచిత పథకాలు ఇచ్చి ప్రజలను అయితే చెడగొట్టకూడదని అంటారు మీ ఒపీనియన్ లో.
అది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చేస్తున్న రెండు మిస్టేక్స్. ఇప్పుడు ఇక్కడే చూడండి, తెలంగాణ రాష్ట్రంలో చూడండి, ఆర్టీసీ బస్సుల్లో మొత్తం నష్టం.
ఓకే.
అదేమంటారు, మన ఆడవాళ్ళకి బస్సులు ఇస్తున్నారు, బట్ అంత అవసరం లేదు, అవసరం లేదు కదండి.
ఉచిత బస్సు. ఓకే.
ఎవరైనా సరే ఇప్పుడు ఆయన ఉచితంగా బస్సు ఇవ్వడం వల్ల ఏం ప్రయోజనం? అది ఒక చిన్న గిమ్మిక్ అంతే, పొలిటికల్ గిమ్మిక్ అంతే. కానీ
యాజ్ ఏ మీ కామన్ మ్యాన్ గా మీ ఒపీనియన్ పరంగా అసలు పాలిటిక్స్ పరంగా మీ అభిప్రాయం ఏంటి? అంటే బాగున్నాయా బాగాలేదా, అసలు ఈ సిస్టమే కరెక్ట్ కాదా, అవునా?
మనం ఎంటర్టైన్ చేసినంత కాలం ఇలాగే ఉంటాయండి.
ఓకే
ప్రజల్లో మార్పులు వస్తే అందరికీ ఇప్పుడిప్పుడే మొదలైన జనాలందరూ ఆలోచిస్తున్నారు.
ఓకే ఓకే
మీ మాదిరి నా మాదిరి చదువుకున్న వాళ్ళందరూ కూడా ఆ పరంగా ఆలోచిస్తున్నారు.
ఓకే
ఉచితాలు అనేది తీసుకోలేదు, తీసుకుంటారు. నీకు 100 రూపాయలు నీ వరకు వస్తుందంటే నీకు 1000 రూపాయలు పైన ఖర్చుతో వస్తుంది.
ఓకే.
నీ పనులు చేయగలుగుతున్నప్పుడు వేరే వాళ్ళ దగ్గర నుంచి ఎందుకు ఆశిస్తారు?
మరి ప్రజలందరూ ఎందుకు ఈ ఉచిత పథకాల మీద బాగా ఇంట్రెస్ట్ పెడుతున్నారు?
ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి తీసుకుంటున్నారండి. కానీ దాని తర్వాత వచ్చే
అది ప్రజలు తప్పు అంటారా లేకపోతే నాయకులు తప్పు అంటారా మీ ఉద్దేశంలో?
నన్ను అడిగితే ఏంటంటే 50% ఆఫ్ the 50% ప్రజల్ని 50% ప్రభుత్వం తప్పండి, ఈక్వల్ ఇద్దరు తప్పున్నారు.
ఓకే. ఈక్వల్ గా ఇద్దరికి తప్పు ఉందని అంటారు. వాళ్ళు ఇవ్వకూడదు, వీళ్ళు తీసుకోకూడదు అని అంటారు మీ ఉద్దేశం.
అవునండి, అవునండి.
అదే మీ ఒపీనియన్ ఫైనల్ గా ఎవరు గెలుస్తారు, ఎన్ని సీట్లు గెలుస్తారన్న ఆంధ్ర పాలిటిక్స్ లో?
నాకు తెలిసినంత వరకు ఈసారి కంపల్సరీ చంద్రబాబు నాయుడు pawan kalyan కలిసిన అలయన్స్ అయితే గెలుస్తుంది.
ఎలక్షన్ ఎన్ని సీట్లు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
100 పైన గెలిస్తే ప్రభుత్వం మారు ఏర్పడుతుంది నా అభిప్రాయం. సో గెలుస్తాను నేను అనుకుంటున్నాను.
అది 100 పైన గెలుస్తుంది అనుకుంటున్నారు. ఓకేనా?